నాగోబా జాతరలో భాగంగా గంగాజలం సేకరణ కోసం మెస్రం వంశీయుల మహాపాదయాత్ర ప్రారంభమైంది. మహాపూజల్లో అభిషేకానికి అవసరమయ్యే గంగాజలాల కోసం మెస్రం వంశస్థులు కాలినడకన బయలుదేరారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్కు తెలంగాణ జిల్లాతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఆదివాసీ గిరిజనులు నాగోబా ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు ఆధ్వర్యంలో సమావేశమయ్యారు. అంతకుముందు పురాతన నాగోబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పురుషులు, మహిళలు తెల్లటి వస్త్రాలు ధరించి సాంప్రదాయ ప్రకారం వేరువేరుగా పూజలు చేశారు. గ్రామం నుంచి పొలిమేర వరకు మెస్రం వంశీయులను గ్రామస్తులు సాగనంపారు. కేస్లాపూర్ నుంచి కేస్లాగూడ, దొడండ వరకు తదితర గ్రామాల మీదుగా జన్నారం మండలం కలమడుగు గ్రామం వరకు దాదాపు 175 కిలోమీటర్లు ఈ పాదయాత్ర కొనసాగుతోంది. వచ్చే నెల జనవరి 18న గోదావరి గంగాజలంతో నాగోబా ఆలయ సన్నిధికి చేరుకొని అదే రోజు రాత్రి నాగోబా ఆలయంలో మహాపూజలు చేసి పవిత్ర నాగోబా జాతర ప్రారంభిస్తారు.
దేవునికి సంబంధించిన ఒక ఇల్లు ఉంటది, అక్కడ కలశం ఉంటది. దాంట్లో వచ్చి మన అన్న తమ్ముళ్ళు మెస్రం వంశీయులు మొత్తం జమ అయ్యి మొత్తం మన తెలంగాణ, మహారాష్ట్ర నుంచి వస్తారు యువకులు. దాదాపు 100-200 మంది ఉంటారు. వాళ్ళు గంగాజలానికి బయలుదేరుతారు. వాళ్ళు కొందరు మొక్కుంటారు, మా ఇంట్లో బాగుండాలా, మాకు పంట పొలాలు బాగా పండాలని దేవుణ్ణి మొక్కి గంగాజలానికి బయలుదేరుతారు. చెప్పులు ఉండదు కాళ్ళకు. ప్రతిష్టంగా నిష్టంగా మంచిగా దైవ భక్తితో వాళ్ళు ఒక దాదాపు 10 రోజులు పాదయాత్ర చేస్తారు. ఇంద్రవెల్లి వచ్చినాక అక్కడ ఇంద్రదేవి అని అమ్మవారు ఉంటది, దానికి పూజ చేసిన తర్వాత ఆ రోజే మళ్ళీ ఇక్కడ.